హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మన ఇది ర్యాపిడో వచ్చేసి క్యాప్టెన్ యాప్. దీంట్లో ఎర్నింగ్స్ అయితే మనం సండే 1063 అయితే ఎర్నింగ్ చేశాము. సో మనకైతే ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాం కదా, ఇలా ఉంటుంది. సో మనము డైలీ ఒక 100 కిలోమీటర్స్ వరకు తిరిగితే మనకైతే పెట్రోల్ ఒక 2 లీటర్స్ పోను ఒక 780, 800, 800 వరకు వస్తుంది. కాకపోతే ఏంటంటే మనం ఇన్సెంటివ్ చూసుకొని చేసుకోవాలి. ఇన్సెంటివ్ లేకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తే మాత్రం డబ్బులు అయితే మిగిలాయి. మనం 100 కిలోమీటర్లు డైలీ తిరిగితే మాత్రం 600 అట్లనే వస్తాయి. సో ఇన్సెంటివ్ చూసుకుంటే ఒక 800 అలా రావచ్చు. సో ఇన్సెంటివ్ అయితే చూద్దాం ఈరోజు మనము. మనకైతే ఎట్లా వచ్చేసిందంటే, నేనైతే జీరో కమిషన్ ప్లాన్ అయితే తీసుకున్నా. మనకు జీరో కమిషన్ ప్లాన్ తీసుకుంటే ఇన్సెంటివ్ ఈ 60 ట్రిప్స్ అయితే ఉండయి, ఇట్లా 5 ట్రిప్స్ అట్లా. సో ఈ జీరో కమిషన్ అయితే చూద్దాం మనము, మనకి ఎట్లా ఉందనేది. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, నేనైతే 1000 రూపీస్కి అయితే రీఛార్జ్ చేశాను. 99 రూపీస్ 5 డేస్ వ్యాలిడిటీ ఉంటుంది అనమాట అది. అలా చూసుకొని మనము డైలీ అనేది ఎర్లీ మార్నింగ్ చేసుకుంటే ఓపెన్ చేస్తే యాప్ మనం ఒక 1-2 వరకు ఆఫ్టర్ నూన్ వరకు మనకు కంప్లీట్ అయితే అయిపోతుంది 1000 వరకు. సో ఇలా చూసి చేసుకోవాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే రైడ్స్ కూడా కొంచెం ఏరియాలు చూసి ఓకే చేసుకోవాలి రైడ్స్. ఎందుకంటే కొన్ని ఏరియాలలో రైడ్స్ రావు ఎక్కువ. అంటే మన ఔటర్ రింగ్ రోడ్ సైడ్లో అయితే కొంచెం మళ్ళీ రిటర్న్ ఖాళీగా రావాల్సి ఉంటుంది. సో అదే అనమాట. కానీ ర్యాపిడో చేయాలంటే మాత్రం కొంచెం రిస్కే. ఇంకొకటి ఫుడ్ డెలివరీ, ఈ ఫుడ్ డెలివరీకి మాత్రం జీరో కమిషను అనేది వర్తించదు, అది ఒకరు చూసుకోండి. ఇంకోటి పార్సల్ కూడా వర్తించదు zero commission. Only bike metro, bike taxi, bike boost, bike scooty వీటికి మాత్రమే వస్తుంది. సో ఇక్కడ కింద అయితే కనిపిస్తుంది కదా మనకు, ఇలా దీంట్లో అయితే డీటెయిల్స్ ఉంటుంది. మనం ప్లాన్ ఒకసారి పర్చేజ్ చేసినాక మళ్ళీ మనకు రిటర్న్ అయితే అమౌంట్ రాదు. ఆ ప్లాన్ మాత్రం అయిపోయేంత వరకు చేసుకోవాలి. సో మనం చూస్తున్నారు కదా, బైక్ ట్యాక్సీ చేయాలంటే మాత్రము పెద్ద యుద్ధమే. ఈ క్లిప్ అయితే ఉండాలి, handle clip plus charging point కూడా ఉండాలి. మనం ఇది వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్న 350 రూపీస్. మళ్ళీ ఫిట్టింగ్ ఛార్జెస్ మాత్రము ఒక 100 అయింది. 100 అంటే మనకు కలెక్షన్ ఇవ్వడం కోసమే. అదంటే మనం క్లిప్ అయితే ఫిట్ చేసుకోవచ్చు వెహికల్కు. సో మనం ఇది వర్షాకాలం కాబట్టి మనకు గ్లౌజు, చేతులకు గ్లౌజ్ ఉంటే కొంచెం బెటర్. ఎందుకంటే బైక్ నడుపుతుంటే కొంచెం హ్యాండ్స్ బాగా నొప్పిలేస్తాయి. గ్లౌజ్ ఒకటి తీసుకోవాలి. నెక్స్ట్ మనం ఒక రెయిన్ కోట్ కూడా ఉండాలి మన దగ్గర. నెక్స్ట్ అయితే మనకు మాస్క్ కూడా ఉండాలి, ఎందుకంటే పొల్యూషన్ బాగా ఉంటుంది కదా హైదరాబాద్లో, మీకు తెలుసు కదా. ప్లస్ మంచి హెల్మెట్ కూడా ఉండాలి, ఎందుకంటే మనకు హెల్మెట్, మన రెయిన్ కోట్, వాటర్ బాటిల్ అయితే ఎప్పుడు మన దగ్గరనే ఉంటుంది, ఎందుకంటే ఎక్కడ దాహమే తెలియదు కదా, అందుకోసమే. నెక్స్ట్ మన బైక్ అయితే వచ్చేసి ప్యాషన్ ప్లస్ 2008 మోడల్. తెలుసు కదా ఈ బండ్లు ఎంత గట్టిగా ఉంటాయో. సో మనదైతే 55 నుంచి 60 వరకు అయితే మైలేజ్ వస్తుంది. సో మనకు 100 కిలోమీటర్స్ అంటే ఒక 2 లీటర్స్ 200 రూపీస్ అవుతుంది. 100 కిలోమీటర్స్ అయితే తిరగచ్చు, ఒక 800 వరకు వస్తుంది ప్రాఫిట్ డైలీ. కాకపోతే మనం డైలీ చేయడము, ఖాళీ టైం దొరికినప్పుడు సండే మాత్రమే.
సో ఇవన్నీ యూజ్ చేస్తే ఓ మంత్లీ వరకు ఒక 20,000, ఓపిక ఉంటే 25,000, 30 వరకు కూడా చేసుకోవచ్చు. డైలీ 1000 వరకు కూడా చేసుకోవచ్చు ఎర్నింగ్స్. ఓపిక ఉండాలి దేనికైనా. సో అది మ్యాటర్.
వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.